దుర్గతి నాశిని యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. చాలా విశేషంగా నారాయణం చక్రవర్తి గారి ఆధ్వర్యంలో శ్రీ విద్యా శక్తి పీఠంలో ఈ నెల అంటే సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండో తారీఖు దాకా విశేషంగా చండీ నవరాత్రులు, దుర్గా నవరాత్రులు జరుపుకోవటం జరుగుతుంది. అందులో భాగంగా ప్రతినిత్యము చండీ యాగం. ఈ చండీ యాగం ఇరవై రెండు లగాయత్తు రెండో తారీఖు దాకా కూడా అవిచ్ఛిన్నంగా జరుగుతుంది. అనేకమైనటువంటి భక్తులు అనేక ప్రదేశాల నుంచి కూడా ఈ కార్యక్రమాలను వీక్షించడానికి విశేషంగా రావడం జరుగుతుంది. ఇది ఈ పది రోజులనే కాదు, సంవత్సరం అంతా కూడా అవిచ్ఛిన్నంగా చండీ ఆరాధన ఆ పీఠంలో జరుగుతూ ఉంటుంది. శృంగేరి జగద్గురువులు అనంత శ్రీ విభూషితులు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి చరణులు, శ్రీ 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 విధుశేఖర భారతి మహాస్వామి చరణుల దివ్య ఆశీస్సులతో ఈ కార్యక్రమం నిర్వహించడం అవుతోంది. ఇరవై రెండు నుంచి రెండు దాకా అనేక మంది ప్రఖ్యాతమైనటువంటి ప్రవచనకర్తలు కూడా ఇందులో ఉపన్యాసాలు ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా ఇరవై రెండో తారీఖు నాడు నా ఉపన్యాసం కూడా చండీ పరదేవత విశిష్టతని గురించి చెప్పడం జరుగుతుంది. తప్పకుండా భక్త మహాశయులందరూ విచ్చేసి ఆ అమ్మవారి అనుగ్రహానికి, అలాగే చక్రవర్తి గారి యొక్క ఆశీస్సులు కూడా, జగద్గురువుల ఆశీస్సులకు కూడా పాత్రులు కావాలి అని కోరుకుంటూ స్వస్తి.